ఓం నమః శివాయ. కార్తీక పురాణం 16వ అధ్యాయం. వశిష్ఠుడు చెబుతున్నాడు, ఓ రాజా, కార్తీక మాసం దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామ దానం చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్నా దానం చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుదరు. ఈ నెల దినములు తాంబూల దానం చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధంగానే నెల రోజుల్లో ఏ ఒక్కరోజు విడకుండా తులసికోట వద్ద కానీ భగవంతుని సన్నిధిని కానీ దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటియే కాక వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు దోపదీప నైవేద్యాలతో దక్షిణ తాంబూలాదులు నారీకేల ఫలదానం చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారు చేసించో సంతాన నష్టం జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందరు. ఈ మాసంలో ధ్వజస్తంభం నందు ఆకాశదీపము నుంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసం అంతయు ఆకాశదీపం కానీ స్తంభదీపం కానీ ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యంలో కలిగి వారి జీవితం ఆనందదాయకం అవుతుంది. ఆకాశదీపం పెట్టివారు సాలిధాన్యము కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపం ఉంచవలెను. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టువారిని పరిహాసమాడువారును చుంచు జన్మమెత్తుదురు. ఇందు ఒక కథ గలదు, చెప్పేదను వినుము. ఋషులలో అగ్రగణ్యుడు పేరు పొందిన మతంగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండెడివారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపం నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందా మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపం పెట్టుదము. కావున మనమందరం అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభము తోడ్కొని వద్దుము రండి అని పలుకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువులు లేని ఒక చెట్టును మొదలంట నరికి దాన్ని తీసుకొచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై సాలిధాన్యం ఉంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తివేసి దీపం వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణపఠనం చేయుచుండగా ఫెలఫెలమని శబ్దం వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలై పడి దీపం ఆరిపోయి చల్లాచెదురై పడి ఉండెను. ఆ దృశ్యం చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారు అతన్ని చూసి, నీవెవరువు? ఈ స్తంభం నుంచి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి. అంతా ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మనందు బ్రాహ్మణుడును, ఒక జమీందారుడును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండుట చేత మదాంధుడినై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించితిని. దుర్బుద్ధులుండుట వలన వేదములు చదవక శ్రీహరిని పూజింపక దానధర్మాలు చేయక మెలగితిని. నేను నా పరివారంతో కూర్చొని ఉన్న సమయమునే విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయించునని అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ కాళ్ళు ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండేవాడిని. నేను ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూసుచుండేవాడిని. అందరూ నా చేష్టలు భయపడేవారు, కానీ నన్నెవరూ మందలింపలేకపోయేది. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకపోయేది. దాన ధర్మములు ఎటువో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడినై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మలయందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పేడ పురుగునై, తరువాత వృక్ష జన్మమితి కీకార్యం ముందుండి కూడా నేను చేసిన పాపములు పోగొట్టుకొనలేకపోతుని. ఇన్నాళ్ళకు మీ దయవలన స్తంభంగా ఉన్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞాననైతిని. నా కర్మలన్నీయు మీకు తెలియచేసి తిని నన్ను మన్నింపండని వేడుకొన్ను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ అమితాశ్చర్యముంది. ఆహా, కార్తీక మాస మహిమ మెంత గొప్పది! అదీను కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప సఖ్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి పొందుతున్నవి. వీటన్నింటికంటే కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశదీపముంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగిందని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు ఆ మాట ఆలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేదైనా కలదా? ఈ జగంబున నెల్లరకు నెటుల కర్మబంధం కలుగును, అది నశించుటెట్లు? ఈ సంశయం తీర్చండని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరినూ తమలో ఒకడగు అంగిరీశ మునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులుగాన వివరించండని కోరిరి. అంతా అంగరీశుడిట్లు చెప్పుతున్నాడు. అది వచ్చే అధ్యాయంలో చెప్పుకుందాం. ఈరోజు అధ్యాయంలో ఆకాశదీపం యొక్క ప్రాముఖ్యత ఎంత గొప్పదో చెప్పారు కదండి. సాయంత్రం పూట ప్రతి శివాలయంలో కూడా ఆకాశదీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. మీరు అందరూ కూడా వెళ్ళి సందర్శించుకుంటూనే ఉంటారు. ఆకాశదీపం యొక్క ప్రాముఖ్యత నాకు ఈరోజు కూడా తెలిసిందండి. ఈరోజు కార్తీక పురాణం చదవటం వల్ల ఆకాశదీపంకు ఉన్న ప్రాముఖ్యత నాకు ఈరోజే తెలిసింది. అందుకే నేను వెళ్తూ ఉంటాను, ఒక్కొక్కసారి మిస్ అయిపోతున్నాను వెళ్ళడం. మా శివాలయంలో కూడా ఆకాశదీపం వెలిగిస్తూ ఉంటారండి. అప్పుడు వెళ్ళి నేను సందర్శించుకుంటూ కూడా ఉంటాను. ఆకాశదీపం మహిమ ఎంత గొప్పదా అని తెలిసింది. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Bye friends.